మూడేళ్ల చిన్నారిని అత్యాచారం చేసి హత్య చేసి ముళ్ళ పొదలో పారేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. లోకి వెళితే శుక్రవారం నాడు 4 ఏళ్ల చిన్నారిని రేప్ చేసి చంపి ముళ్ళ పొదల్లో వేసిన దారుణ ఘటన మైలవరంలోని ఆ కంబాల్దిన్నె గ్రామంలో చోటు చేసుకుంది. జమ్మలమడుగు మండలం మొరగుడి గ్రామానికి చెందిన ఓ జంట వివాహ కార్యక్రమానికి వచ్చిన ఓ యువకుడు ఈ దారుణానికి ఒడిగట్టినట్లు స్థానికులు తెలిపారు. ఆ యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మైలవరం పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆ వ్యక్తిని ఎన్కౌంటర్ చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
నా పిల్లలు చెప్తారు.
జాగ్రత్త, జాగ్రత్త, బాలేదు.